చేగుంట మండలం వడియారం గ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను బీజేపీ దుబ్బాక నియోజకవర్గ కన్వీనర్ చిలకమర్రి గోవింద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జనవరి 23, 1897 జానకీరాం ప్రభావతికి జన్మించారని, గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమంలో కూడా ఆయన పాల్గొన్నారన్నారు. ఆగస్టు 18వ తేదీ 1945 విమాన ప్రమాదంలో ఆయన మరణించినట్లు చరిత్ర తప్ప కానీ ఆయన మరణం ఇప్పటి వరకు ఒక రహస్యంగానే ఉందన్నారు. మీరు రక్తాన్ని ఇస్తే నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అనే నినాదంతో ఆయన పోరాడారన్నారు. ఈ కార్యక్రమంలో చేగుంట ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీ, బీజేపీ నాయకులు కరణం గణేష్ రవికుమార్, చిలకమర్రి గోవింద్, శ్రవణ్ కుమార్ తో పాటు గంగపుత్ర సంఘం అధ్యక్షులు, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం పురస్కరించుకొని సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తి అందరిలో రావాలి. ఆ కాలంలో బ్రిటిష్ వారి అణచివేతకు ఎదురు దెబ్బ కొట్టాలని ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ ప్రజలను చైతన్యవంతం చేసుకుంటూ రేడియోల ద్వారా ప్రజలకు మన స్వతంత్రం గురించి వివరించి యువతకు అండగా తీసుకొని యువతకు ఫౌజ్ ఆ హిందూ తయారు చేసి అందరినీ ఫౌజీలను తయారు చేసి బ్రిటిష్ ఆంగ్లేయులకు నిద్ర పట్టకుండా చేసి ఆంగ్లేయులు పారిపోయేలాగా ఎత్తుగడలు కట్టినారు. మరియు యువతకు మీరు రక్తాన్ని ఇయ్యుండ్రి, నేను మీకు స్వతంత్రాన్ని ఇస్తా అని పిలుపునిచ్చినారు. యువతకులో మార్పు అనేది తీసుకొచ్చినారు. ఆయన స్వామి వివేకానంద గారి ఆచరణలో నడిచినారు. మరియు మనకు స్వతంత్రం తీసుకురావడానికి చాలా కష్టపడి చివరికి అనేది మరణం అనేది తెలియకుండానే మిగిలిపోయింది. జీవితం అనేది ఎన్ని రోజులు బతికినాం అనేది గొప్ప కాదు, ఎల్లకాలం అందరు జ్ఞాపకం ఉంచుకునేలాగా బతకాలి అని నేర్పినారు. అందరికీ ఇక్కడికి వచ్చి జన్మదినాన్ని పురస్కరించుకున్నందుకు అందరికీ సంతోషం. నమస్కారం.
ఆజాద్ హింద్ ఫౌజ్ ఫౌండేషన్ స్థాపించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వడ్యారం గ్రామంలో మరి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్రోద్యమంలో మరి బ్రిటిష్ వారిని ఎదుర్కోవాలంటే ఒకవైపు అహింసా మార్గం నడుస్తుంటే అది కాదు అని చెప్పేసి తను సొంతగా ఒక నేవీని, ఆర్మీని, ఎయిర్ ఫోర్స్ని తయారు చేసి ఎంతో మహిళలను కూడా దాంట్లో తీసుకొని బ్రిటిష్ వాళ్ళను ఎదుర్కొనే క్రమంలో చాలామంది యువకులను సైన్యంలోకి తీసుకొని మరి వారందరూ కూడా ధైర్యాన్ని, మరి విజయకాంక్ష నేర్పించి మరి స్వాతంత్రోద్యమంలో మరి కీలకంగా నిలిచిన మహానేత నేతా సుభాష్ చంద్రబోస్ వారిని మరి కొన్ని దుష్టశక్తులు ఆ రోజుల్లో మరి విమానంలో తీసుకెళ్తూ మరి అది ఇప్పటికి కూడా ఇంకా తెలియకుండా మిస్టరీ లాగానే ఉన్నది. కేవలం జన్మదినం మాత్రమే ఉండి మరణదినం అనేది లేని ఒకే ఒక నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు యువత కూడా మరి గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, దేశవ్యాప్తంగా కూడా మరి అలాంటి నిర్మాణాన్ని జాతికి ఇస్తే మరి రాబోయే రోజుల్లో మరి భారతదేశం ప్రపంచ దేశాల్లో మరి అగ్రగామిగా నిలుస్తుందనేది నిజమైన విషయం. కాబట్టి యువత అందరూ కూడా స్వామీజీ నేతాజీ గారిని అనుసరించాలని అందరూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.